వినోదన్న ప్రజల మనిషి. ఇటుగానే bandi sanjay గారు ఉన్నారు. కొంతమంది ఏమో పబ్లిసిటీ మనుషులు ఉంటారు, కొంతమంది ఏమో పని చేసే మనుషులు ఉంటారు. మీకు పబ్లిసిటీ చేసేవాళ్ళు కావాలన్నా పని చేసేవాళ్ళు కావాలన్నా? వినోదన్న ఏం చేసిండో ఇవాళ కరీంనగర్లో ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన ఎంపీగా ఉంటే ఢిల్లీ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు కరీంనగర్ స్మార్ట్ సిటీకి తెచ్చిండు మన వినోదన్న. రైలు తెచ్చిండు వినోదన్న, జాతీయ రహదారులు తెచ్చిండు వినోదన్న. అందువల్ల ప్రజల మనిషి వినోదన్నను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చీప్ టాక్టిక్స్ చేస్తాం, పబ్లిసిటీ కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడేటోళ్ళని గెలిపిస్తే మనం ఆగమైపోతాం. bandi sanjay గెలిచి ఐదేళ్లే, ఐదేళ్ల బెచ్చంకిలో నయా పైసా పని అయిందా చెల్లె? తమ్ముడు ఒక్క రూపాయి పని అయిందా అని అడుగుతున్నా. ఉత్తరే మాటలు, మాటలు కావాలన్నా చేతలు కావాలన్నా? ఇలా వినోదన్న ఒక విజన్ ఉన్న మనిషి, విజన్ ఉన్న వినోదన్న మళ్ళీ కరీంనగర్ కు ఎంపీ కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి.